ఎక్కడ సార్?
ముందు కాదు, ఫోటోకి రావాలి. అలాగా అలాగా.
అక్క అక్క ఇక్కడ పక్క జరగండి.
వెనక్కి వచ్చాము కొంచెం పెన్షన్ కార్యక్రమం పంచే కార్యక్రమానికి అవకాశం వచ్చినందుకు మరి ఈ కార్యక్రమానికి వచ్చే అధికారులకు కానీ మీకు కానీ అందరికీ కూడా మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలుపుతున్నానండి. నమస్కారం.
ఎందుకంటే లోగోలు రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు.
మరి ఈరోజు ప్రభుత్వం తాలూకు నిర్ణయం ప్రకారంగా ఏటి గైరంపేట గ్రామంలో పెన్షన్లు ఇవ్వడానికి నేను స్వయంగా రావడం జరిగింది. చాలా సంతోషం. అధికారులు కూడా గతంలో పెన్షన్లు ఇవ్వాలంటే 2-3 రోజులు పట్టింది. అలాంటిది ఒకే రోజులో మొత్తం టోటల్ పర్సంటేజ్ అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా, అక్కడే కాదు, అధికారులు స్టాఫ్ అందరూ కూడా ఒకే రోజులో పెన్షన్లు ఇచ్చి ఏ రాష్ట్రంలో లేని విధంగా రికార్డ్ క్రియేట్ చేయడం జరుగుతుంది. మరి దీంట్లో పాల్గొన్నటువంటి నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ, అధికారులకు కానీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 4,000 రూపాయలు ఇస్తా అన్నారు. ఆ 4,000 రూపాయలు ఇచ్చిన మాట ప్రకారంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి వెళ్ళిపోయింది. డబ్బులు లేవు. డబ్బులు లేకపోయినప్పటికీ కూడా ఇచ్చిన మాట ప్రకారంగా 1వ తారీఖుని నేను పెన్షన్ ఇస్తా అన్నారు. 1వ తారీఖుని పెన్షన్లు ఇచ్చుకుంటూ వస్తున్నాం. కానీ ఈ నెల ఈ రోజు ఏమైందంటే రేపు 1వ తారీఖు, రేపు ఆదివారం వచ్చింది. ఆదివారం వచ్చింది కాబట్టి ఒక రోజు ముందే ఇచ్చేవాళ్ళని చెప్పి 30 తారీఖునే రాష్ట్ర వ్యాప్తంగా మనం పెన్షన్ ఇచ్చేస్తున్నాం. మొన్న నేను ఎమ్మెల్యే ఇప్పటికి 150 రోజులైంది మనం ఎమ్మెల్యే గెలిచి. 150 రోజుల్లో ఎప్పుడూ లేని విధంగా గతంలో కూడా తేలేదు డబ్బులు లేకపోయినా చంద్రబాబు గారిని అడిగి మన ఒక్క నియోజకవర్గానికి 60 కోట్లు ఇచ్చారు. 60 కోట్లు. ఇప్పుడు నేను నాలుగు రాజకీయం చేస్తాను కాబట్టి ఒకసారి 60 కోట్లు ఇప్పుడు తేలే. దేవుడి దేవల్ల మన స్పీకర్ అయ్యాం.
అందరు మంత్రులు కూడా సహకరించారు. మన ఒక్క నియోజకవర్గానికి 60 కోట్లు ఇచ్చారు. దాంట్లో ఈ గ్రామానికి ఏటిగైరంపేట గ్రామానికి సుమారు 29,60,000 రూపాయలు ఇచ్చారు ఈ ఒక్క గ్రామానికి. దాన్ని ఉపయోగించుకోండి. ఇంకా మనకు బోల్డు టైం ఉంది. ఆ టైంలో మనం ఇంకా డబ్బులు వస్తాయి మనకి.